Praise the Lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమముగా అభివృద్ధి పొందుచూ వచ్చెను. ఆదికాండము ఇరవై ఆరవ అధ్యాయం పదమూడవ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మనల్ని ప్రేమించాడు. మన స్థితిని మార్చాలని, మనల్ని గొప్పవారిగా ఆశీర్వదించాలనుకుంటున్నాడు. ఆనాడు అబ్రహాము కుమారుడైన ఇస్సాకును దేవుడు ప్రేమించినాడు. ఇస్సాకు దేవుని ఎడల భయం భక్తి కలిగి ఆయనకు ఇష్టుడిగా, యథార్థవంతుడిగా, విధేయత కలిగి జీవించాడు. కాబట్టే దేవుని దృష్టి అతనిపై ఉంది. ఇస్సాకు మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమంగా అభివృద్ధి పొందుచూ వచ్చాడు. ప్రియ విశ్వాసి, గొప్పవాడు అని కాదు, మిక్కిలి గొప్పవాడగు వరకు దేవుడు ఇస్సాకును దీవిస్తూనే వచ్చాడు. అతనికి గొర్రెల ఆస్తియు, గొడ్ల ఆస్తియు, దాసులు గొప్ప సమూహమును కలిగినందున ఫిలిష్తీయులు అతని యందు అసూయ పడుతూ వచ్చారట. ప్రియులారా, ఇస్సాకు ఏ స్థలంలో ఉన్నా, ఏ పని చేసినా దేవుడు దీవెనలు ఆ స్థలం మీద, ఆ పని మీద మెండుగా ఉన్నాయండి. ఈనాడు మనం అనుకుంటాము, ఈ పనైతేనే నాకు లాభం ఎక్కువగా వస్తుంది, ఇలాంటి వ్యాపారం చేస్తేనే నాకు అభివృద్ధి కలుగుతుంది, ఫలానా కంపెనీలో అయితే జీతం ఎక్కువగా ఉంటుంది, ఫలానా ఊరిలో స్థిరపడితేనే నేను గొప్ప స్థితిలో ఉంటా అని మనం ఎన్నో రకాల కోరికలను, తలంపులను, అభిప్రాయాలను కలిగి ఉంటాము. అక్కడ మాత్రమే స్థిరపడతాము, అభివృద్ధి పొందుతామని మనం అనుకుంటాము. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని కందృష్టి, ఆయన మహా కనికరం, మెండైన కృప నీకుంటే నువ్వు ఎక్కడ ఉన్నా ఆశీర్వదించబడతావు. ఏ పని చేసినా, ఏ వ్యాపారం చేసినా దీవెనలుంటాయండి. ఇస్సాకు కరువు కాలంలో కూడా దీవించబడ్డాడు. ఆ సంవత్సరము విత్తనము వేసి నూరంతల ఫలములను పొందుకున్నాడు. యెహోవా ఇస్సాకును ఆశీర్వదించాడు గనుకనే ఆ మనుష్యుడు గొప్పవాడైనాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు నీ స్థితి కొద్దిగా ఉన్నదేమో, నీ వ్యాపారంలో ఫలములు లేవేమో, నువ్వు చేసే ఉద్యోగం చిన్నదేనేమో, నీ పరిచర్య కొద్దిగా ఉందేమో, నువ్వు పండించే పంటలో ఫలములు లేవేమో, నీ స్థితి మొదట కొద్దిగా ఉండినను తుదకు నీవు మహా అభివృద్ధిని పొందుకుంటావు. నువ్వు క్రమక్రమంగా అభివృద్ధి పొందే వరకు కూడా దేవుడు నిన్ను విడిచిపెట్టడండి. ఆయన నిన్ను బలపరుచుతాడు. అనేకులు అసూయపడే స్థితిలో నిన్నుంచుతాడు. నీ స్థితిని హెచ్చిస్తాడు.
ఆనాడు ఇస్సాకు ఎక్కడికి వెళ్ళినా అక్కడ ఆశీర్వాదమే. అతడు చేసే ప్రతి పని అభివృద్ధి చెందుతూ వచ్చింది. యెహోవా అతనికి తోడైయున్నందున గొప్ప మేలులు ఆశీర్వాదములను పొందుతూ వచ్చాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు నువ్వు కూడా వాక్యమనే విత్తనము చేతపట్టు. నువ్వు కూడా గొప్ప ఫలములను పొందుకుంటావు. నువ్వు ఒకేసారి హెచ్చించబడాలని అనుకోవద్దు. క్రమక్రమంగా నువ్వు అభివృద్ధి పొందుతావు. నువ్వు మిక్కిలి గొప్పవాడగు వరకు ఆ దేవుడు నిన్ను, నీ పనిని, నీ ఉద్యోగాన్ని, వ్యాపారాన్ని అభివృద్ధి పరుచుతూనే ఉంటాడు. ఈ దినమున ఈ వాగ్దానాన్ని చేతపట్టి ప్రార్థించు. దేవుని సహాయాన్ని అడుగు. ఈనాడు నీ ఎదుగుదలను, నీ అభివృద్ధిని అడ్డుకునేవారు, ఆపేవారు, నిన్ను తక్కువగా చూసేవారు ఎంతో మంది ఉన్నారని నువ్వు బాధపడుతూ ఉన్నావేమో. నువ్వే పని చేసినా అపజయమే, ఆటంకమే ఎదురవుతుందని కన్నీరు కారుస్తున్నావా? నీ చేతి కష్టం ఫలించట్లేదా? నీ కుటుంబంలో కరువా? నీ జీవితం ఆశీర్వదించబడని స్థితిలో ఉందా? నీకు సంతానం అందలేదని బాధనా? నీ కుటుంబ పరిస్థితుల్లో మార్పు లేదా? సంతోషం, నెమ్మది, సమాధానం లేక నువ్వు బాధపడుతున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, ఇస్సాకుకు తోడయ్యున్న దేవుడు నీకు కూడా తోడయ్యుంటాడు. ఇస్సాకును ఆశీర్వదించిన దేవుడు నిన్ను కూడా ఆశీర్వదిస్తాడు. నీ స్థితిని హెచ్చిస్తాడు. బాధపడకు, కన్నీరు కార్చకు. ఈ వాగ్దానం చేతపట్టి ప్రార్థించు, మొరపెట్టు. నువ్వు కూడా తప్పకుండా దేవుని యొద్ద నుండి గొప్ప అభివృద్ధిని పొందుకుంటావు. అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమంగా అభివృద్ధి పొందుతూ వచ్చెను అని ఈ దినమున దేవుడు మనకు వాగ్దానం ఇస్తున్నాడు. అతడు ప్లేసులో మనం పేరు పెట్టుకున్నట్లయితే మనము మిక్కిలి గొప్పవారమయ్యే వరకు క్రమక్రమంగా ఆ దేవుడు మనకు అభివృద్ధి కలిగిస్తూనే ఉంటాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి, చక్కని శుభదినమును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మీరు గొప్ప దేవుడు తండ్రి, ఆశీర్వదించే దేవుడవు, అభివృద్ధి పరిచే దేవుడవు, మెండైన దీవెనలను అనుగ్రహించే దేవుడవు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. ఈ దినమున దేవా, నన్ను మమ్మను మీరు జ్ఞాపకం చేసుకున్నారు. మా స్థితిని మార్చాలని, మమ్మను క్రమక్రమంగా అభివృద్ధి పరచాలని మా ఎడల గొప్ప తలంపు కలిగి ఉన్న దేవుడవుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఎందరైతే ప్రియులు ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారందరి మీదికి మీ మెండైన ఆశీర్వాదములను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి మీకు స్తోత్రాలు. ఈ దినమంతటి కొరకై మమ్మను సిద్ధపరచండి, మాకు సహాయం చెయ్యండి. అయ్యా, మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే ఉద్యోగ ప్రయత్నం చెయ్యాలని వెళ్తున్నారో అట్టి వారికి మీరు తోడై ఉండండి దేవా. ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి. అయ్యా, ఈ రీతిగా దేవా బిడ్డలు చేసే ప్రతి పనిలో ప్రయత్నంలో మీ మెండైన సహాయాన్ని దీవెనలను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగాలు చేసుకుంటున్న సహోదరి సహోదరులను మీరు ఆశీర్వదించండి దేవా. క్రమక్రమంగా మీరే వారికి అభివృద్ధిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎంతో మంది ప్రియులు ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం ఎదురు చూస్తుండగా వారి ఆశను మీరు తీర్చండి దేవా. వారి ఎడల మీరే కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సొంత గృహాలు లేక బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. అద్దె కొరకు ఇంటి ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని సఫలపరచండి దేవా. తక్కువ రెంటులో చక్కటి గృహం దొరికేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. యవ్వనస్తులను మీరు జ్ఞాపకం చేసుకోండి, భద్రపరచండి ప్రవ్వా. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకుని కాపాడండి ప్రవ్వా. ఎందరైతే ఆర్థిక సమస్యలతో బాధపడుచున్నారో అట్టి వారందరికీ మీ సహాయాన్ని అందించండి దేవా. వారి చేతి కష్టాన్ని మీరు దీవించండి తండ్రి. వారి పనిలో ప్రయత్నాల్లో తోడుగా ఉండండి. ఉద్యోగాలను, వ్యాపారాలను మీరే అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఎందరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుచున్నారో అట్టి వారందరినీ ముట్టండి, స్వస్థపరచండి, బాగు చెయ్యండి. బిడ్డలకు మంచి ఆరోగ్యము, స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సంతానం లేక బాధపడుతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రవ్వా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. సుఖమైన ప్రసవం కొరకు సిద్ధపరచండి. బిడ్డకు మంచి ఆరోగ్యం దయచేయమని, తల్లిని భద్రపరచమని, బాలింత రోగాల నుంచి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుడే పుట్టిన చంటి బిడ్డలు ఎలాంటి అనారోగ్యానికి గురి కాకుండా బిడ్డల్ని మీరు సంరక్షించండి దేవా. అయ్యా, ఈనాడు దేవా ఎంతో మంది బిడ్డలు సర్జరీలయ్యి బాధపడుచుండగా అట్టి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, బాగు చెయ్యండి. కోల్పోయిన ఆరోగ్యాన్ని, శక్తిని, బలాన్ని మరలా ప్రియులకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఎందరైతే రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. ప్రియులు చేరవలసిన గమ్యానికి క్షేమకరంగా చేరులాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే వివాహాలు జరగక బాధపడే యవ్వన సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, మీ సొంత సమయంలో బిడ్డల పట్ల మేలులు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీరే వారి బాధల్ని తీర్చండి, వారి కష్టానికి తగిన ప్రతిఫలం దయచేయండి. ఈనాడు బిడ్డల పెళ్లిళ్ళు ఆలస్యమవుతున్నాయని తల్లిదండ్రులు ఎంతగానో బాధపడుచున్నారు. ఎక్కడికెక్కడికో తిరిగి ఎన్నో సంబంధాలు చూస్తున్నారు. ఒక్క సంబంధం కూడా కుదరడం లేదని ఎంతో బాధపడుచుండగా అట్టి వారందరికీ మీ సహాయాన్ని అందించమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డలందరినీ పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. మీరు ఏ కష్టంలో ఉన్నారో, ఎలాంటి శ్రమలతో పోరాడుతున్నారో, మీ అక్కరలేమిటో, మీకున్న కొరతలు ఎలాంటివో ప్రతిదీ మీరు నాకు తెలియజేసినట్లయితే నేను ప్రతి దినము మీ యొక్క ప్రార్థన విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా తన గొప్ప సహాయాన్ని మీకు అందిస్తాడు. ఆ devuni vagdanam మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎందరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. మరి క్రొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటలను బట్టి మీరు ఆత్మీయంగా బలమొందినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, అనేకులకు షేర్ చేసి దేవుని సువార్తలో పాలిభాగస్తులుగా ఉండండి. ప్రియ విశ్వాసి, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును, మీ కుటుంబాలను, మీ ప్రతి పనిని, మీకు కలిగిన సమస్తమును దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును గాక. God bless you.